సోమవారం హైదరాబాద్ నుండి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ I రాణికా ముదిని ఇతర ఉన్నతాధికారులతో కలిసి వీడియో కాన్ఫరెన్స్ ఎన్నికల నిర్వహణ, మోడల్ ప్రవర్తన నియమాల అమలు, లా అండ్ ఆర్డర్ నిర్వహణ తదితర అంశాలపై ఎస్పీలు, జిల్లా కలెక్టర్లతో సమీక్ష నిర్వహించడం జరిగింది. నాగర్కర్నూల్ కలెక్టరేట్ వీడియో కాన్ఫరెన్స్ హాల్ నుండి జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్, జిల్లా ఎస్పీ గైక్వాడ్ వైభవ్ రఘునాథ్, అదనపు కలెక్టర్ దేవసహాయం, డిప్యూటీ కలెక్టర్ హే హర్షవర్ధన్, టి అశోక్ మరియు ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ I రాణికా ముదిని మాట్లాడుతూ తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఈ ఎన్నికల షెడ్యూల్ను సోమవారం ప్రకటించిందని, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, గ్రామ పంచాయతీ ఎన్నికల మొత్తం ఐదు దశల్లో నిర్వహిస్తున్నారని, తొలి రెండు దశల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు, మిగతా మూడు దశల్లో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయన్న సందర్భంగా రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లా కలెక్టర్లు, ఎస్ ఎస్పీలతో ఎన్నికల నిర్వహణ, మోడల్ ప్రవర్తన నియమావళి అమలు, లా అండ్ ఆర్డర్ పరిస్థితులు పర్యవేక్షణ వంటి అంశాలపై స్పష్టమైన దిశానిర్దేశాలు చేయడం జరిగింది.
In the same alphabetical order and ask each collector and then maybe S P also, if you would like to tell us these three ways the security arrangements start. The first one is on the notification itself, where we have the districts of Adilabad, Bhadradri, Kothagudem from today's date. So in that context, I wanted to meet the entire district administration who will be actually looking at the N C C.
The rural local body area in the district, ma'am. And we have already started, have to be given to the political parties. Uh, tomorrow we will convene a meeting, ma'am, and we will explain them.